ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇంకా ఈరోజు అయితే బుధవారం శివరాత్రి. ఇంకా అందరం ఫాస్టింగ్ అయితే ఉంటాం కదండి. ఇంకా ఉదయాన్నే పూజ చేసుకొని గుడికి అయితే వెళ్ళేసి వచ్చామండి. ఇంకా ఇప్పుడైతే సాయంత్రం ఏమో మా అమ్మాయి అయితే ఇల్లంతా ఊడిచేసింది, ఇంకా బయట కూడా ఊడుస్తుందండి. ఇంకా బయట అంతా ఊడిచేస్తుంది. నేనైతే ఇప్పుడే బట్టలన్నీ తీసుకొచ్చిన బయట నుండి. కొన్ని బట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి, తీయాలి.
ఉమ్ము లోపలికి.
ఇంకా మా అమ్మాయి అంతా ఇదంతా ఊడిచేసిందండి నీట్గా. బట్టలన్నీ తర్వాత మడతేస్తా అండి, ఇప్పుడైతే ఏం మడతేయను. లోపలంతా ఊడ్చేసింది, బయట ఊడుస్తుంది. ఇంకా మా సాయంత్రం పనులు అయితే అయిపోతున్నాయండి. నేనైతే రత్నపూర్ గడ్డలు అయితే ఉడికేసానండి. చూడండి, గడ్డలు అయితే మంచిగా ఉడికినాయండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. చూడండి, వాటర్ అయితే పంపేసిన అండి. మంచిగా ఉడికినాయి గడ్డలు అయితే. ఇంకా పండ్లు అయితే అన్నీ తీసుకొచ్చినామండి. ఆరెంజ్, ఇవైతే ఆరెంజ్, ఖర్జూర, బనానాలు, గ్రేప్స్, కర్బూజా, వాటర్ మిలన్, కొబ్బరికాయలు. పూజకి పువ్వులు, గోవు పువ్వు, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు అయితే తీసుకొచ్చిన అండి. పూజ దగ్గర అన్నీ నీట్గా సర్దుకున్నాను. కంచులు అయితే నీళ్ళలో నానేసిన అండి, మంచిగా నానినాయి. వీటికైతే సున్నమైన సరే పసుపైనా సరే పెట్టేసి దీపం ముట్టిస్తా, ఇట్లా పెట్టేస్తానండి. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మంచిగా రెడీ అయ్యారండి. మంచి శివనామాలు అయితే పెట్టుకున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, శివరాత్రి శుభాకాంక్షలు.
మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అయితే చెప్పారండి. ఫాస్టింగ్ ఉన్నారా ఏంది మీరు? మీరు కూడా ఫాస్టింగ్ ఉన్నారా? అవునా, వీళ్ళు కూడా ఫాస్టింగ్ ఉన్నారంట. ఇంకా ఇప్పటివరకే అసలు ఏం పాలు తాగిరా కనీసమైనా? ఇంకా పిల్లలందరూ పాలు తాగిరా మరి?
తాగలే.
తాగలేరంట.
మేము తాగలే, ఎందుకంటే 6:30కి తింటాం ఫ్రూట్స్.
అవునా, 6:30కి ఫాస్టింగ్ ఇస్తారంట ఒక పొద్దు. నువ్వు పొట్టికి కూడా బొట్టు పెట్టినా? మా అమ్మాయి పొట్టికి కూడా బొట్టు పెడుతుందంట. గుడికి వెళ్ళొచ్చిరా?
వెళ్ళినాం.
వెళ్ళొచ్చిరంట. మేము మార్నింగే ఉదయాన్నే వెళ్ళేసి వచ్చినాం. ఇంట్లో పూజ అయినాక గుడికి వెళ్ళేసి వచ్చినాం. ఇప్పుడైతే ఇంట్లో పూజ చేసుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఒక పొద్దు ఇడవాలి. టైం వచ్చేసి 5 అవుతుంది. ఇంకో గంట సేపు అయితే టైం అయిపోతుంది, 6 అయిపోతుంది.
6:30 కదా?
6 పూజ అయిపోతుంది, 6:30కి ఒక పొద్దు ఇడిచేస్తాం.
ఉంది.
నీ కూడా నా ప్రశ్నిత. పూజకైతే అన్నీ రెడీ చేశానండి. ఇప్పుడైతే కొద్దిసేపు అయితే పూజ అయితే చేస్తాను. ఇంకా పిల్లలు అయితే ఇగో చూడండి, మంచిగా బొట్లు పెట్టుకుంటారు, రెడీ అవుతారు.
నేను పెట్టేసుకున్నా ఫ్రెండ్స్.
బాగుంది, బాగా కొడుతుంది, బాగుంది.
నువ్వు పెట్టుకో ప్రసిత.
నీట్.
మా
మంచిగా.
నాకు.
ఈప్తి, గంధం, కుంకుమ సూపర్.
నన్ను ముందే అయిపోయింది.
ఆడితే మంచిగా అనిపిస్తుంది.
ఈమె కార్త మంచిగా చూడు.
నేను మంచిగా ఉన్నా గాయస్, చెప్పండి కామెంట్స్ లో.
సూపర్ ఉన్నావు.
ఆగు, బయట నుంచి వస్తుందా?
చెప్పండి, వీళ్ళందరూ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట.
కామెంట్ చేయాలి.
అవునా? చేయకపోతే కంపల్సరీ కామెంట్ చేయండి అంట. చేయకపోతే నీ బొట్టు కోసం కామెంట్ చేయండి.
చేయాలి.
సరే, మా ఫ్రెండ్స్ కంపల్సరీ చేస్తారు అయితే నీ బొట్టు కోసం.
చేయాలి. Bye friends.
Bye friends.
Bye.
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 శివుణ్ణి ఏం కోరుకున్నారు మరి?
ఎగ్జామ్స్ లో మంచి మార్క్స్ రావాలి, ఉండాలని.
మంచి మార్క్స్ రావాలని, అందరూ మంచిగా
మీరేం శివుని కోరుకున్నారో కింద కామెంట్ చేయండి.
అవునా? మేము కూడా కోరుకుంటున్నాం. మా ఫ్రెండ్స్ తరపు నుంచి నేను కూడా చెప్తున్నా, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేను కూడా కోరుకున్నా.
అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay.
Okay, bye friends.
అని బాయ్ ఎట్లా?
Bye friends.
Bye guys.
Bye bye. ఎక్కడికి వెళ్తారు మరి? వా, మీరు శివరాత్రి ఫాస్టింగ్ ఉన్నారు, ఆడతారా మీరు?
మాకు చాలా ఎనర్జీ ఉంది కాబట్టి ఆడతాం.
అబ్బో, గ్రేట్. మరి ఎనర్జీ ఉంటేనే కదా మరి.
మీరు జాగారం చేస్తున్నారా నైట్?
మేము ఒక్క
చేస్తాం మేము.
చేసలే గాయ్స్. నేను చేస్తున్నా.
మేము చేస్తున్నాం గాయ్స్.
మేము కూడా చేస్తాం.
Bye guys. Bye. Like, share and subscribe. Happy Shivaratri guys. Again one more time, happy Shivaratri.
ఇంకా పిల్లలు అయితే వచ్చారండి, మంచిగా బొట్లు పెట్టుకున్నారు. నాకైతే హ్యాపీగా అనిపించింది వాళ్ళని చూస్తుంటే. ఇప్పుడైతే పూజ అయితే చేస్తున్నానండి. పూజ అయితే చేశానండి. అందరూ నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. భగవంతా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసి దీపారాధన చేశానండి. టైం వచ్చేసి 6 అయిపోయిందండి. నా పూజ అయితే ఇప్పుడే పూర్తయింది. ఇంకా ఇప్పుడైతే ఒక పొద్దు అయితే ఇస్తామండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఒక పొద్దు అయితే ఇస్తాం ఫ్రెండ్స్. మీరు కూడా ఒక పొద్దు ఇవ్వండి. మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. వెళ్ళొస్తానండి, బాయ్.